నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, angel numbers మనం చాలా చేస్తున్నాం, చాలా వీడియోస్ మనం ఎక్కువగా మన ఇద్దరం చాలా చేస్తున్నాము. ఈ రోజు అయితే 111 గురించి మాట్లాడుకుందాము. ఆ నెంబర్ ఎక్కడైనా మనకి కనిపించినా, మన ఫ్లాట్ నెంబర్స్ ఉన్నా, లేకపోతే మన వెహికల్ నెంబర్స్ ఉన్నా, మనం బయటకు వెళ్తున్నప్పుడు మనకి ఎప్పుడైనా కనిపించినా ఏమనుకోవాలి?
angel numbers అనేవి స్టార్టింగ్ విత్ 111 అడుగుతున్నావు కాబట్టి 111 అది source of all angel numbers అండి.
Yes ma'am.
Source of all angel numbers. And so because you know that I'm an astro numerologist, నేను అస్ట్రాలజీ అండ్ numerology కలుపుతాను కాబట్టి. సో ఇక్కడ ఏమవుతుందంటే source of all angel numbers అన్నప్పుడు ఈ 111 అనేది మనకి సింహరాశితో జోడిస్తాం.
Okay
okay, సింహరాశితో జోడించినప్పుడు ఈ సింహరాశి వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ కానివ్వండి, లేకపోతే సింహరాశి వాళ్ళ అట్రిబ్యూట్స్ కానివ్వండి, వాళ్ళ బుద్ధి కానివ్వండి, వాళ్ళ గుణగణాలు కానివ్వండి, వాళ్ళ రూపురేఖలు కానివ్వండి, ఇక్కడ పరిగణనలోకి తీసుకుంటాం అనమాట ఇన్ general.
okay okay.
కానీ ఇప్పుడు సింహరాశి కాని వాళ్ళు కనుక 111 చూస్తే ఏంటి అప్పుడు ఏమవుతుంది అని అంటే, జనరల్గా 111 ఎవరికైతే కనపడుతుందో, లైక్ 111 కనపడటం కానివ్వండి, 111 కార్ నంబర్స్, ఫ్లాట్ నంబర్స్ అని అడుగుతోంది రమ, అట్లా కానివ్వండి, 111 ఫ్లాట్ నెంబర్ ఉంటే ఇంకా లక్కీ,
లక్కీ.
బ్యూటిఫుల్.
Okay.
అది మళ్ళీ అస్ట్రాలజికల్గా వాళ్ళకి సూట్ అయితే, అస్ట్రాలజికల్గా వాళ్ళకి సూట్ అయితే
ఏంటి అంత తొందరగా లక్కీ అన్నారు ఏంటని ఆలోచిస్తున్నా.
terms and conditions apply.
Terms and conditions apply.
వాళ్ళకి అస్ట్రాలజికల్గా సూట్ అయితే నథింగ్ లైక్ 111.
Super. Okay
So ఇక్కడ ఏమవుతుందంటే ఈ 111 ఎప్పుడైతే ఉంటుందో ఎనర్జీ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, Integrity ఎక్కువ ఉంటుంది, స్పీడ్ ఎక్కువ ఉంటుంది, అడ్మినిస్ట్రేటివ్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి, మేనేజ్మెంట్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి, మేనేజ్మెంట్ అట్రిబ్యూట్స్ ఎక్కువ ఉంటాయి వాళ్ళకి, చాలా ధైర్య సాహసాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి.
okay.
అసలు భయం అనేది సరిగ్గా రాయని కూడా రాయలేరు, తప్పులు లేకుండా ఆ భయం అనే వర్డ్ వీళ్ళు రాయలేరు.
Oh ఓకే
ఈ ఈ ఈ పర్టిక్యులర్ ఆస్పెక్ట్ జనరల్గా సింహరాశి వాళ్ళందరూ కూడా మోస్ట్లీ ఇన్ జనరల్ ఇలాంటి తత్వాలతోనే ఉంటూ ఉంటారు. అండ్ ఇంటిగ్రిటీ చాలా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. అబద్ధం ఆడడం జనరల్గా నచ్చదు. ఒకవేళ పొరపాటున ఆడినా మేము ఆడామని మళ్ళీ వెనక్కి వెళ్ళి చెప్పేసి వచ్చేస్తారు. ఎవరితో ఆడారో వాళ్ళకే చెప్తారు, అది వాళ్ళ స్పెషాలిటీ.
okay
so ఈ 111 ఎప్పుడైతే మీకు కనపడుతుందో ఏదైనా అడ్వాన్స్మెంట్ అనేది లైఫ్లో అవుతోంది అని అర్థం.
okay
speed పెంచండి లైఫ్లో అనేది అర్థం, ప్యాషన్ అనేది పెంచండి, డ్రైవ్ అనేది మీకు ఎక్కువ ఉండాలి లైఫ్లో. అండ్ చాలా ముందుకు వెళ్ళేటప్పుడు కూడా మీరు చాలా ఫోకస్డ్ అప్రోచ్తో, చాలా డిసిప్లిన్డ్ అప్రోచ్తో వెళ్ళాలి అనేది ఉంటూ ఉంటుందన్నమాట.
okay
బద్ధకం ఏమన్నా ఉందా, డీలేడ్ అప్రోచ్ ఏమన్నా ఉందా, లేకపోతే ఇటీవల ఏమన్నా డీరైల్మెంట్ లైఫ్లో ఏమన్నా అయిందా, ఈ మూడు ఫ్యాక్టర్స్ని చెక్ చేసుకోండి 111 కనిపించినప్పుడు. ఓకే, బద్ధకం కానీ, డీరైల్మెంట్ ఇన్ లైఫ్ కానీ, డీలేస్ కానీ ఏమన్నా అయితే వెంటనే వాటిని కరెక్ట్ చేయండి.
అది ఇంకో సూచన. This is a negative factor. 111కి అటు అసోసియేట్ అయ్యి ఉన్న నెగటివ్ ఫ్యాక్టర్ ఈ ఈ ఈ డీరైల్మెంట్స్ అండ్ డీలేస్ అండ్ ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి అన్నమాట. అటువంటప్పుడు ప్లాన్డ్ అప్రోచ్ పెట్టేసుకోండి లైఫ్లో. చాలా ఫాస్ట్గా ముందుకు లైఫ్కి వెళ్ళిపోవడానికి ప్లాన్డ్ అప్రోచ్ కనుక మీరు కనుక చాలా బాగా ప్లాన్ చేసుకున్నట్లయితే చాలా చక్కగా లైఫ్ అనేది ఏమాత్రం ఒడిదుడుకులు లేకుండా కెరియర్ అడ్వాన్స్మెంట్స్ కానివ్వండి, ఉద్యోగాలు మారాలన్నా కానివ్వండి, ప్రమోషన్ అడగాలన్నా, బాస్తో 1-to-1కి కూర్చుంటున్నాము అన్నా, అలాంటి వాటికి కూడా మీకు ఈ 111 అనేది చాలా దోహదపడుతుంది.
ఓకే, కనిపించినప్పుడు మనసులో ఏమన్నా అనుకోవాల్సి ఉంటుందా మేడం ఆ మినిట్లో?
మనసులో అనుకోవాల్సింది ఏమీ లేదు, affirmations అంటూ ఏం అక్కర్లేదు దీనికి, మళ్ళీ స్పెషల్గా ఇబ్బంది ఏం లేదు.
Okay okay okay
But it's very good. కాకపోతే ఒకటేంటంటే thanks అందించినందుకు, డిజైర్ ఏదన్నా ఉందో దాన్ని నెమరేసుకోండి, మీ కోరిక.
ఓకే ఓకే
ఎందుకంటే అది ఆల్రెడీ స్పీడ్ ఉన్న నంబర్ కదా, ఆ డిజైర్కి పుష్, speed enhance అవ్వడానికి.
okay okay
ఆ స్పీడ్ ఎన్హాన్స్ అవ్వడానికి ఎప్పుడైతే మనం ఈ 111 అనేది అనుకుంటామో, సో అప్పుడు ఇంకా చాలా ఫాస్ట్గా స్పీడప్ అయిపోతుంది లైఫ్.
స్పీడ్ అవుతుంది, ఓకే
డిజైర్ మంది చాలా ఫాస్ట్గా పుల్ అయిపోతుంది అనమాట.
ఓకే ఓకే. అంటే 111 lucky number.
Very good number, no negative aspects.
Okay, oh negative.
ఒక్కటే ఏంటంటే వార్నింగ్ నంబర్ అది. డీలేస్ విషయంలో, డీరైల్మెంట్ విషయంలో. డీరైల్మెంట్ అంటే ఏంటి? ట్రాక్ తప్పడం, లైఫ్ ట్రాక్ తప్పడాన్ని డీరైల్మెంట్ అంటాం. డిలేస్ అండ్ డీరైల్మెంట్ ఉన్నాయా లేదా, మనం డిసిప్లిన్గా వెళ్తున్నాం లేదా, మనకి ఇంటిగ్రిటీ ఎక్కడైనా లాస్ అయిందా, ఈ ఫ్యాక్టర్స్ ఒకసారి చూస్ చేసుకోండి. చిన్నగా ఎవరికైనా అబద్ధం ఆడామా, ఎక్కడైనా మోసాలు పొరపాటున చెయ్యుందా, ఉంటే కరెక్ట్ చేసేసుకోండి,
Okay. అయితే కనిపిస్తే మంచిదే నెంబరు, మనం కొంచెం యాక్టివ్ అయిపోతాం, కంట్రోల్లో ఉంటాము.
చాలా మంచిది. <laughs> అంతే.
ఓకే, సూపర్ మేడం, నమస్తే.
<laughs> Thank you.